నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో అండి, ఎవరికైతే కనుక సమస్య అనేది తీరబోతుందో వాళ్ళకు మాత్రమే ఈ వీడియోని చూడగలుగుతారండి. ఎందువల్లంటే నిజంగా మనకి ఏదైనా సరే ఒక సమస్య తీరాలి అని అన్నా, ఒక గుడికి వెళ్ళాలి అన్నా కూడా భగవంతుడి ఆశీర్వాదం అనేది చాలా అవసరం. అలాగే ఈ వీడియో మన కంట పడుతుంది, ఈరోజు మనం చూడగలుగుతున్నాము అని అంటే అమ్మవారి ఆశీర్వాదం లేనిదే మనం చేయలేమండి. అందువల్ల అలా ఎవరైతే కనుక చూడగలుగుతున్నారో వాళ్ళందరికీ కూడా సమస్య అనేది తీరుతుంది. అలాగే శక్తివంతమైన ఒక మంత్రం అండి. ఇంకా ఈ మంత్రాన్ని కొన్ని లక్షల మంది ఉపయోగించారండి. ఇంకా అది ఎలా ఉపయోగించాలి, మన సమస్య తీరడానికి మనం ఎలా అనుకుంటే మంచిది అనేది కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మనం కొత్తగా సాయి సుజా శారీ కలెక్షన్స్ అనే ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. శారీస్ కోసం మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారు అని అంటే కనుక మనం శారీస్ అనేవి సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఛానల్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలా ఆ ఛానల్ కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా మీకు శారీస్తో పాటు కొన్ని గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకా వీడియోలోకి వెళదామండి.
సాధారణంగా అండి మనం వరాహి అమ్మవారి గురించి ఎన్నో రకాల మంత్రాలను మనం తెలియచేస్తూ ఉన్నాము. ప్రతి మంత్రానికి కూడా శక్తి అనేది ఉందండి. ఏదైతే కనుక ఒక నమ్మకంతో నిజంగా ఎన్నో సంవత్సరాల నుంచి మనకి తగ్గని ఒక విషయం అంటే అనారోగ్య సమస్యలు కానీ, లేదంటే శత్రువుల బారి నుంచి కానివ్వండి, లేదంటే ఆస్తి పంపకాల గురించి కానివ్వండి, భూమి తగాదాల గురించి కానివ్వండి, రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి కానివ్వండి, నిజంగా సంతాన భాగ్యం గురించి కానివ్వండి, పెళ్లి జరగటం లేదు అని కానివ్వండి, ఎన్నో సమస్యలండి. ఎలాంటి సమస్యలకైనా సరే ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం ఒక్క మంత్రం చాలండి. నిజంగా అందరి సమస్యల్ని, ఎన్నో లక్షల మంది సమస్యల్ని తీర్చిందండి ఈ మంత్రం. అంటే మనం నమ్మకంతో అండి, ఇంతకుముందు కూడా మనం ఈ మంత్రాన్ని తెలియచేసాం, ఎంతో మందికి ఉపయోగించి కూడా అక్క వరాహి అమ్మవారిని పరిచయం చేశారు, మంచి మంచి మంత్రాలను తెలియచేస్తున్నారు అని చాలా ఈజీగా మనం అనుకోగలిగే ఒక శక్తివంతమైన ఒక మంత్రం అండి.
ఇంకా ఈ మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి ఈరోజు ఏంటి అని అంటే, ఎవరమైతే కనుక ఒక సమస్య తీరలేదు అని బాధపడుతున్నామో వాళ్ళు అందరూ కూడా పరిహారాలు చేసే ఉంటారండి. కానీ అక్క నేను ఈ పరిహారం చేశాను, నాకు జరిగింది అన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే నాకు జరగలేదు అని అన్నవాళ్ళు కొంతమంది మాత్రమే ఉన్నారండి. ఇంకా కూడా ఎవరికైతే జరగలేదని బాధపడుతున్నారో వాళ్ళు ఏం చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. నిజంగా ఏదైనా ఒక సమస్య గురించి మనం బాధపడుతున్నాము, ఏదైనా ఒక కోరిక అనేది మనకి తీరడం లేదు అని అనుకున్న వాళ్ళు ఈరోజు నిజంగా ఈ వీడియో మీ కంట పడింది అని అంటే అదృష్టమేనండి. ఎందువల్లంటే మన ఈ సమస్యను ఎలా తీర్చుకోవాలి అని చెప్పి అమ్మ మనకి తెలియజేస్తున్నారనమాట. ఏంటి అనంటే ఈరోజు చూడబోయే వీడియోలో అండి, ఈ మంత్రం అనేది ఆల్రెడీ మన వీడియోలో తెలియచేసిన మంత్రమే. ఆ మంత్రం ఏంటి అనంటే వజ్రఘోషం అనే మంత్రం అండి. కానీ ఈ మంత్రాన్ని మనం ఒక 5 నిమిషాల పాటు అనుకోవాలి అని, లేదంటే వారాహి అమ్మవారి ముద్రను వేయాలి అని చెప్పి మనం తెలియచేశామండి. అంటే ఎప్పుడు మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో మనం ఒక 5 నిమిషాల పాటు అనుకున్నానక్క నిజంగా నాకు జరిగింది, లేదంటే అమ్మవారికి నేను దీపారాధన చేశాను, నెయ్యితో దీపారాధన చేయమన్నారు, ఎర్రటి ఒత్తులను వేసి నేను నిజంగా అమ్మవారికి చేశాను, బెల్లంతో పానకాన్ని చేశాను అమ్మవారికి నైవేద్యంగా, నా సమస్య తీరింది అని. కానీ ఇప్పుడు చూడబోయేది ఏంటి అని అంటే అండి, మనకి ఏదైనా ఒక సమస్య పట్టి పీడిస్తుంది, నిజంగా అది తీరటం లేదు, నాకు ఇప్పుడు వెంటనే ఇది జరగాలి అని కాకుండా 5 నిమిషాలలో వెంటనే జరగాలి అని కాకుండా మీరు ఏమని ఇంటెన్షన్ పెట్టుకోవాలి అని అంటే, ఏదైతే ఒక సమస్య అనేది జరుగుతుందో ఒక విషయాన్ని, ఒక మంత్రాన్ని కనుక మనం ఆ విషయాన్ని మనసులో అనుకుంటూ ఒక మంత్రాన్ని, ఎలాంటి ఒక మంత్రమైనా సరే, మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే తలుచుకొనైనా సరే ఎలా అనుకుంటామో అలాగే వారాహి అమ్మవారిని తలుచుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం అండి, వజ్రఘోషం అనే ఈ మంత్రాన్ని మీరు నమ్మకంతో చాంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నిజంగా పలానా టైంలోనే అనాలి, పలానా టైంలో అనకూడదు అని ఏమీ లేదనమాట. వజ్రఘోషం అనేది వారాహి అమ్మవారి సింహ వాహనం పేరే వజ్రఘోషం. ఈ వజ్రఘోషం అనే మంత్రాన్ని ఉపయోగించి ఎన్నో లక్షల మంది కుటుంబాల సమస్యల్ని అమ్మవారు తీర్చారండి. అలాగే ఈరోజు మీరు నిజంగా ఒక అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారనుకోండి, ఎవరైనా సరే మీ గురించి కాకపోయినా మీ ఇంట్లో ఉన్న వాళ్ళు అనుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళ గురించి మీరైనా సరే అనుకోవచ్చు. అంటే ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, పిల్లల గురించి బాధపడుతున్నారు, వాళ్ళు చెప్పిన మాట వినటం లేదు, నిజంగా ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉన్నారు, అసలు సరిగ్గా చదువుకోవటం లేదు, చదువు మీద ఇంట్రెస్ట్ లేదు, వాళ్ళు మంచి దారికి రావాలి అని అంటే వాళ్ళకి చెప్తున్నాం, అర్థం కావటం లేదు. అందువల్ల అలాంటప్పుడు వాళ్ళ గురించి మనం అమ్మవారిని కోరుకుంటూ రోజు కూడా అండి చాంట్ చేస్తూ ఉండండి. రాయాలని కూడా ఏమి లేదు, రాస్తే ఇంకా మంచిది టైం దొరికితే, లేదు అని అనుకున్న వాళ్ళు మీకు టైం దొరికినప్పుడల్లా వజ్రఘోషం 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 అని చాంట్ చేస్తూనే ఉండండి. మీరు ఏదైతే ఒక సంకల్పం, ఒకే ఒక సంకల్పం ఫస్ట్ అనుకోండి గట్టిగా, పిల్లల గురించి చేస్తున్నారా, వాళ్ళు మారాలి, బాగా చదువుకోవాలి అని అనుకుంటూ చక్కగా చాంట్ చేస్తూనే ఉండండి. ఫ్రీ టైం దొరుకుతూ ఉంటుంది. మనం ఏదైనా సరే పని చేస్తూ ఉన్నప్పుడైనా సరే పలానా టైంలోనే అనుకోవాలి, లేదంటే పీరియడ్స్ ఉన్నప్పుడు అనుకోవాలా, నాన్ వెజ్ తినేసాము అనుకోవచ్చా అనుకోకూడదా అని కాకుండా మీరు మిగతా వాళ్ళ గురించి, మీ హస్బెండ్ గురించి, మీ హస్బెండ్కి ఆదాయం అనేది తక్కువగా ఉంది, ఆదాయం అనేది పెరగాలక్క, మాకు డబ్బు సరిపోవడం లేదు, ఇంట్లో గొడవలుగా ఉంది, హస్బెండ్ సరిగ్గా పట్టించుకోవడం లేదు, అలాగా మీరు ఏ సమస్య గురించి అయినా సరే ఫస్ట్ ఒక సమస్య గురించి సంకల్పం చేసుకొని మీరు చాంట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. రోజు కూడా చాంట్ చేస్తూ ఉండండి. నిజంగా ఎప్పుడు ప్రతిఫలం వస్తుంది, ఎప్పుడు వెంటనే రిజల్ట్ కనిపిస్తుంది అనేది కూడా మీకు ఊహించనంత విధంగా అమ్మవారు మనకి రిజల్ట్ చూపిస్తారండి. మీరు ఒక్కసారి ఈరోజే ప్రయత్నించి చూడండి. ఒక 3 డేస్ ఖచ్చితంగా ఇలా అనుకుంటూ ఉండండి చాలు. 3 డేస్ అని మనం మ్యాక్సిమం అంటున్నామండి. మీరు అనుకున్న వెంటనే మనం నమ్మకాన్ని బట్టి, మనం అనుకునే విధానాన్ని బట్టి కూడా కొన్ని కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఒకసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది అమ్మ చూపించే అద్భుతం ఏంటో. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.